ఏ వదిన అట్లా కూర్చున్నా?
చూడు ఒకసారి ఎన్ని పథకాలు పెట్టారో, ఎంతమందికి ఎన్ని పథకాలు పెట్టారు.
అవును వదినా, మనకే ఏది లేకుండా పోతుంది.
అందుకే నేను కూడా ఒకటి డిసైడ్ అయ్యా.
ఏమని?
నీ ఓటు ఎవరికి వేస్తున్నావు?
ఏం చేయాలో మన ఇంట్లో మాత్రం ఒకరికి వేయాలని కండిషన్ పెట్టినారు. కానీ మనకేమో వాళ్ళకి వీళ్ళకి వేయబుద్ధి కాదు. ఎవరికి వేయాలో అర్థం కాదు.
నేను ఎవరికి వేస్తున్నాను చెప్పుకో.
ఎవరికి?
nota. నా ఓటు నోటాకే, నిజంగా చెప్తున్నా. ఎందుకు చెప్పనా?
అదేంది వదినా షాక్ ఇచ్చిన
మరి షాక్ అంటే వీళ్ళు ఇవ్వట్లే మనకి షాకులు.
ఇస్తున్నారు, కానీ మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరే, వాళ్ళకే వేయి అంటున్నారు కదా.
వాళ్ళు అట్లే అంటారులే, ఎందుకంటారు? వాళ్ళకేమి వాళ్ళకేం అవసరం లేదు, వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు.
మేము కూడా అదే ఆలోచించినాం.
మనం మనకి ఎంత ఫ్యూచర్ ఉంది, మనం ఏం పాపం చేసాం చెప్పు ఫస్ట్. నోటాకి ఎందుకు వేస్తాను ఎందుకు వేస్తానంటే పోయినసారి వేరే వాళ్ళకి వేసా, వాళ్ళకి వేసా వీళ్ళకి వేసా అనొద్దు కదా, మళ్ళీ ఎందుకు వచ్చింది వేసా.
అవును
అప్పుడు అంత ఐడియా లేదు. ఇప్పుడు ఎందుకు ఏమంటున్నానంటే నోటాకి ఎందుకు వేస్తానంటున్నానంటే ఎన్ని పథకాలు పెట్టారు, పద్దెనిమిది ఏళ్ళు దాటితే ఎంత నెలకి పదిహేను వందలు అంటే సంవత్సరానికి వేసుకుంటే మనకి ఎంత వస్తుంది, ఆశ ఉంటుంది కదా
అవును, పదహైదు వందలు నెలకి, పదహైదు వందలు. నిరుద్యోగులకి మూడు వేలు,
నిరుద్యోగులకి. అంటే దాన్ని
సాఫ్ట్వేర్లకి నెలకు నెలకు లక్ష వస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎంత వస్తుంది?
గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఏమి ఇవ్వరంట. ఏ సిలిండర్లు ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము అని
సిలిండర్లు ఆరు సిలిండర్లు ఉచితంగా.
ఒక్కొక్కరికి మూడేసి అదేంటి అదే కార్డు, రేషన్ కార్డు,
అంటే ఒక్కొక్కరు మూడు ఉంటే ఇద్దరు ఉంటారు కదా, అత్త కోడలు ఉంటారు కదా, సపరేట్ సపరేట్ ఆరు కాల.
ఇంకొక ఇంట్లో రెండేసి మూడేసి ఉంటారు, వాళ్ళకు కూడా ఇస్తారు.
ఎన్నెన్ని?
అది కాకుండా ఈ మొన్నటి దాకానేమో ఒకరికి వచ్చేది స్కూల్ పిల్లలకి పదివేలు, ఇప్పుడు పదిహేను వేలు ప్లస్ ఎంతమంది ఉంటే అంతమందికి.
అవును, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి పదివేలు.
అంటే మన పిల్లలు అంటే గవర్నమెంట్ జాబులు చేసిన వాళ్ళందరూ ఉన్న వాళ్ళేనా?
మన పిల్లలకు నాలుగైదు లక్షలు కట్టాలి.
గవర్నమెంట్ జాబ్ ఉంటే ఇంకా ఏం ఉండదా? అది ఒకప్పుడు, అది ఇప్పుడు ఏం కాదు. ఇప్పుడు ఖర్చులు ఎలా ఉన్నాయి,
పిల్లల్ని ఎంత,
నిజంగా ఎంత బాధేస్తుంది తెలుసా? చెప్పండి ఫ్రెండ్స్ మీరైనా.
అందుకే మేము ఒకటి ఫిక్స్ అయిపోయినాం.
నేనైతే ఖచ్చితంగా నోటాకే వేస్తాను, ఎవ్వరికి వేయను. అంతే మరి.
నేను కూడా మా వదిన చూసి ఫిక్స్ అయిపోయినా.
ఏం ఆ తొక్కలో ఏంటి బస్సులు మాత్రం ఫ్రీ అంట, మనం మామూలుగానే బస్సులు ఎక్కం,
దాంతో మన తెలంగాణలో కొట్టుకొని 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 మనం కూడా అట్లా ఎక్కాలి.
కొట్టుకుని చచ్చిపోతున్నాం. ఇప్పుడు ఆ బస్సులు నిజంగా అది ఇవ్వడం వల్ల నువ్వు పడుకోరా నాయన, కొంచెం నీ గురించే మాట్లాడుతున్నా, నీకు కూడా ఇవ్వరు.
వీళ్ళ ఫ్యూచర్ గురించి మేము మాట్లాడుతున్నాం.
ఇప్పుడు వాడు స్కూల్లో చదువుకుంటున్నాడు, వాడికి ఒక రూపాయి రాదు.
అండ్ ఇవన్నీ వీటి కోసం గవర్నమెంట్ జాబ్ చేసిన వాళ్ళు రిజైన్ చేసేసి ఏ ప్రైవేట్ ఉద్యోగం చేసుకోవాలి అంతే కదా.
ఖర్చులు మాత్రం అంతే,
అందరూ ఒకలా ఉంటారు కదా, కొంతమందికి ఆస్తులు ఉంటాయి, కొంతమందికి ఆస్తులే ఉండవు, కొంతమందికి ఆ ఉద్యోగం మీదే ఎంతమంది బతుకుతారు కుటుంబం, అవన్నీ కూడా ఆలోచించాలి కదా.
ఒక్కటే ఉంటుంది. అందుకే
మనలా ఎంతమంది ఉంటారు, మనం అంటే ఇలా చెప్పుకుంటున్నాం, ఇంకా మిగతా వాళ్ళు చెప్పుకుంటున్నారో లేదో అది మనకు తెలీదు. దీనికి మీ అభిప్రాయం కూడా ఏంటో చెప్పండి ఫ్రెండ్స్.
మమ్మల్ని చూసి మీరు కూడా నేర్చుకోండి.
మాకైతే నిజంగా చాలా బాధ వేస్తుంది. అవును మరి మనలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా అట్లే చేయాలి.
అవును, మేము
గవర్నమెంట్ జాబ్ ఇప్పుడు వీళ్ళ హస్బెండ్ మా హస్బెండ్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు, మాకు వచ్చేది మాకే సరిపోవట్లేదు.
మాకు వచ్చేది ఎంత, మా అన్నకు ఒక ఒక
ఎంతన్నా కానీ పిల్లలు ఉన్నారా, సంసారం ఉంటుందా, ఖర్చులు ఉంటాయా, కరెంటు బిల్లు ఎంత వస్తున్నాయి, రెండేసి వేలు రెండేసి వేల ఐదు వందలు,
ఖర్చులు మళ్ళా ఫ్రీ, వీళ్ళకి కరెంటు బిల్లు ఫ్రీ వదినా కొంతమందికి కొన్ని కొన్ని దానిలో ఫ్రీగా ఉంది.
కరెంటు బిల్లు కూడా ఫ్రీ అంట, అది కూడా
మళ్ళీ వాళ్ళకి బిల్లులే, ఇంటి రెంట్లే, రేషన్ కార్డ్ బియ్యం, మనకు బియ్యంలా ఏమీలా, గ్యాస్లే.
రేషన్ కార్డు ఉంటే బియ్యం లేవు, రేషన్ కార్డు లేదు. మేమేం పాపం చేసాం అంటే, ఇదివరకు గవర్నమెంట్ జాబ్ ఉన్న అబ్బాయిని చేసుకుంటే బాగుంటారు, సుఖపడతారు, అది ఇది అనేవారు. ఇప్పుడు ఎందుకు గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళు చేసుకోవద్దు నిజంగా.
చేసుకోవద్దు.
వీటన్నిటి కోసమా ఫ్యూచర్ ఉండదా అని అనుకుంటారు. ఏముంది ఫ్యూచరు, అందరూ ఒక్కొక్కరు లెక్కలు వేసుకుంటున్నారు ఏమని, మా ఫ్యామిలీలో మేము ఎంతమంది ఉన్నాం, ఇందాకే కదా మా పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు అంతా కూర్చుని మా ముందు మాట్లాడుకుంటున్నారు అనమాట.
మాకు కూడా ఏదో ఒకటి ఇవ్వాల మీటింగ్,
ఏమని, మా ఇంట్లో మా అత్త, మేము మాకేమి ఇద్దరు పిల్లలు, అదే మరి మాకు ఎట్లుంటుంది,
మాకు అది ఇస్తారు ఇది ఇస్తారు అని కూడా, అంటే మమ్మల్ని ఎత్తి పొడిచినారనమాట. కాలుతా అంటది
మండిపోదు, మండుతుంది కాబట్టి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాం.
అంతే. వీడియో అదే పని కూర్చొని చేస్తాం.
కనీసం మా వీడియోని మాలాంటి వాళ్ళు చూసుకున్నా కొంచెమన్నా హ్యాపీగా ఫీల్ అవుతారు కనీసం.
ఆనందించి ఆనందించి మా మమ్మల్ని చూసి నేర్చుకోండి.
మా బొచ్చు బొచ్చు చూడండి, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు వేల పిల్లలు, ఒకరు నా పిల్లలు.
ఇంకా ఒకరు
మేము అన్యాయం అయిపోయినట్టే కదా ఈ ఎలక్షన్స్ వల్ల.
మా అక్కకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు ఫ్రెండ్స్, కానీ వాళ్ళిద్దరికి అన్నీ ఫ్రీ.
అవును,
నిజం.
వాళ్ళకి అన్నీ వస్తాయి.
మాకు ఓన్లీ శాలరీ వస్తుంది, శాలరీతో పాటు ఖర్చులు వస్తాయి.
మరి దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నానబ్బా.
ఎస్, నేను కూడా
మీరేమంటారు, మీరు కామెంట్లో చెప్పండి.
కామెంట్.
నిజంగా చాలా బాధ అవుతుంది మాకు, కన్నీళ్ళు ఒకటే రావట్లేదు, అంతే తేడా.
అందుకే మేమిద్దరం వచ్చినాయి ఇందాక ఆపుకున్నాం.
ఇందాక వచ్చినాయి, ఇప్పుడు ఏదో ఇట్లా చెప్పుకుంటే comedy గా అనిపించి కొంచెం నవ్వు వస్తుంది తప్ప.
మా అక్క చెప్తుంటే మా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. వాళ్ళు ఎవరు లేనప్పుడు అందుకే ఈ వీడియో తీస్తున్నాం, వాళ్ళ ముందర ఏడిస్తే బాగుండదని
అందరూ బయట ఉన్నారు చక్కగా. అదే వాళ్ళు చూస్తే నిజంగా ఈ వీడియో కూడా తీయనవరు, ఎలక్షన్స్ గురించి వాటికి రాజకీయాల గురించి మీకు ఎందుకు అని తిడతారు.
చెప్తున్నారా తిడతారు.
కానీ మేము అక్కడ తగ్గేదిలే.
అందుకే మేము ఒకటే ఫిక్స్ అయిపోయింది, మా ఓటు వచ్చేసి nota.
భలే బాధ వేస్తుంది. nota అంతే అంతే, మీరు కూడా nota.
మీరు కూడా ఫిక్స్ అయిపోయింది, ఫిక్స్ అయిపోయింది. అది
ఎందుకంటే మాకు ఎవరి వల్ల లాభం లేదు.
ఎవడు మాకు ఒక రూపాయి ఇవ్వట్లే.
ఎందుకు వేయాలా, ఇప్పుడు ఎందుకు వేయాలని మీరైనా చెప్పండి.
ప్లస్ చీరలు చీరలు కొన్ని కొన్ని చోట్ల అయితే చీరలు ఇచ్చినారు, మాకైతే అవి కూడా ఇలా
అటువైపు ఇటువైపు మనుషులు ఉంటారు, ఏమి లే మాకేమి.
పోనీ కనీసం అనుకుంటే.
అంతే కదా.
ఏం చేస్తాం? అవును మరి
మిషన్ మిషన్ వాళ్ళకి అది కూడా ప్రభుత్వం ఇస్తున్నాయి.
అది కూడా అది కూడా అప్లై చేసింది ఏంటి మోదీది, అది కూడా అది కూడా వస్తాయో రావో తెలియదంట.
అది కూడా మాకు వర్తించాల, మాకు అది కూడా వర్తించాల.
ఆ అప్లై చేసేదానికి రెండు వందలు వేస్ట్, మళ్ళీ రెండేసి వందలు ఎప్పుడో చేశారు పూర్వకాలం.
రెండు వందలు మా ఇంట్లో ఇద్దరు ఇద్దరు చేసినారు, మా అమ్మ మా వదిన, ఇద్దరికి డబ్బులు నాలుగు వందలు పోయింది.
ఏంటో ఏదైనా చేస్తే అందరికీ సమానంగా చేయాలా, అందరికీ సమానంగా చేయాలా, లేకపోతే మానేయాలా, అంతే.
లేకపోతే అసలు చేయొద్దు. ఏవో ఇయ్యాల, కొన్ని కొన్ని ఇయ్యాల ఒకటేసారి. సిలిండర్లు అయితే సిలిండర్లు చూడు, ఒకరింట్లో ఇద్దరు ఉంటారు అత్త కోడలు, రేషన్ కార్డు సపరేట్ ఉంటాయి ఆరు.
కొన్ని తీసి కొన్ని తీసేయండి. మరి చూడు అంటే వాళ్ళకి ఆరు వస్తాయి.
ఎగ్జాంపుల్ మా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు ఇద్దరు, సపరేట్ సపరేట్ రేషన్ కార్డ్స్, వాళ్ళకి ఆరు వస్తాయి.
మరి చూడు మేమేం తప్పు చేసామని మాకు హీరో గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకి చేసుకోవడం తప్ప, అంతే కదా. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ లేకపోయినా కూడా మనం ఫుల్ సాటిస్ఫై అయ్యేవాళ్ళము, ఇవన్నీ వస్తున్నాయని.
తప్పయింది కూడా, కానీ ఎక్కువ కష్టాలు మేమే పడుతాం, వాళ్ళకి పడరు.
వాళ్ళకేం తెలుస్తుంది? పేరుకి గవర్నమెంట్ జాబ్, పొద్దున్న పోయి ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్ అనే కాదు, పొద్దున్న పోయి సాయంత్రం వరకు గొడ్డు చాకరీ చేసి వస్తారు. గొడ్డు చాకరీ అంటే ఇదివరకు మామూలుగా బర్రెలు అవన్నీ చేసేవాళ్ళదే గొడ్డు చాకరీ అంటారు, కానీ నిజానికి జాబ్ ఎవరు ఏది చేసినా కూడా వాళ్ళది గొడ్డు చాకరీ నిజంగా.
కష్టం.
అందులో ఈ ఎండలకి మండిపోయి చేసేవాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు మన దగ్గర బాధపడే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది, మనం వెళ్ళకపోయినా. ఏముంది,
కనీసం ఏదైనా చేసి సంపాదించుకుంటే
ఒక్క గవర్నమెంట్ జాబ్ ఉన్నది అన్న ఇదితో ఎన్ని వచ్చే అన్నీ పోయినట్టే కదా, ఎన్ని ఉన్నాయి అన్నీ పోయినట్టే.
గోవింద్.
సో అది ఫ్రెండ్స్, ఇంకేమైనా చెప్దామా చూసి తిన మా మరదలు లాస్ట్లో చెప్తున్నా, హాయ్ చెప్పు,
Hi, subscribe,
share, comment,
bell bell
అంతేనా? ఇంకేమైనా ఉన్నాయా?
అంతే.
ప్రస్తుతానికైతే ఇంకేమీ గుర్తులేదు.
కానీ బాధగా ఉంది, బాధగా బాధగా ఉంది. మేమిద్దరం చాలా బాధపడుతున్నాం.
ఏమి అన్న వచ్చేస్తారు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మా బాధ అంతలే, మా వీడియో నన్ను మా బాధ మీకు అర్థమైందనే అనుకుంటున్నాను.
రాని లేని మా బాధ అర్థం చేసుకోండి.
అర్థం చేసుకోండి, వేరే వాళ్ళకి కూడా అర్థమయ్యేలా చెప్పండి.
మీరు కూడా ఓటు ఎవరికి వేయాలో నిర్ణయించుకోండి,
వాళ్ళని కూడా ఇలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళకి షేర్ చేయండి.
షేర్ చేయండి,
ఉంటారు కదా, అందరూ ఒకలానే ఉన్నారు కదా, ఆ జాబ్ ఉంటుంది ఈ జాబ్ ఉంటుంది,
బాగా నిర్ణయించుకొని మీ ఓటు ఎవరికి బలంగా గుద్దండి.
అంతే. నాది మాత్రం నోటానే, నీది కూడా nota ఫిక్స్, అంతే.
నాది కూడా నోటానే, మేమిద్దరం nota ఫిక్స్.
ఒకసారి అట్లా చేస్తే కానీ వాళ్ళకి తెలీదు, అంతే.
ఎవరైనా ఏమైనా చేసుకోండి,
మన ఓటు మన ఇష్టం, ఎవరిని అడిగేది లే.
అంతే. ఓటు ఎవరు హక్కు వాళ్ళు.
ఓకే ఫ్రెండ్స్, మరి మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మా బాధ మీకు అర్థమైందని అనుకుంటున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయకండి, bell icon bell icon press చేయండి.
బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.
Bye bye.